హలో హాయ్ అందరికీ నమస్కారం. మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. ఈరోజైతే మన రెసిపీ చేపల పులుసు అండి. ఎటువంటి పెద్ద హడావడి లేదు లేకుండా చాలా సింపుల్ ప్రాసెస్లో ఈ చేపల పులుసు అనేది ఎలా చేసుకోవాలనేది మీకైతే చేసి చూపిస్తున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చూడండి, నేను ఇప్పుడు ఈ సముద్రం చేపలు అయితే తీసుకున్నాను. ఇవి చిన్న చేపలు అండి, సముద్రం చేపలు ఇవి. వీటితోటి మనం ఇప్పుడు పులుసు అయితే తయారు చేసుకుంటున్నాము. ఇప్పుడు వీటిని పక్క సైడ్న అలాగే తల, తోక ఇవన్నీ కూడా క్లీన్ చేసుకొని పక్కనైతే పెట్టుకోవాలి. చేపలు బాగా రెండు మూడు సార్లు బాగా కడగాలి. వాటర్ అనేది బాగా వైట్గా వచ్చే వరకు కూడా చేపలు అనేది బాగా కడుక్కోవాలి. అలా అయితే మనకి ఎటువంటి నీచు వాసన కూడా రాదు. చూడండి, చేప అనేది ఇలా శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇందులో నేను కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నాను. అలాగే కారం అండి, మన ఇంట్లో తయారు చేసుకుంటే కారం కారం పసుపు, ధనియా పౌడరు, జీలకర్ర పౌడరు ఇవన్నీ కలిపి మనం కూరకారం తయారు చేసుకుంటాం కదా, ఆ కారం అనేది ఇందులో యాడ్ చేసుకోవాలి. రెండు స్పూన్లు అయితే వేసుకున్నాను. చేపలు తగ్గ నేను కారం అయితే వేసుకున్నాను. ఇప్పుడు చేతితోటి వీటిని బాగా మనం కలుపుకోవాలన్నమాట. ప్రతి చేపకు కూడా ఇలాగా ఈ కారం ఉప్పు కూడా బాగా పట్టించాలి. ఇలా మనం ముందుగా చేపలకి కారం ఉప్పు పట్టించినప్పుడు మనం కొంచెం టైం కొంచెం ఎక్స్ట్రా అయినా పర్లేదు, లేట్గా వండుకున్నా మనకి చేప ఎక్కడ పాడవదు, వాసన అలాంటివి ఏవి రాదు, చేపలు చాలా బాగుంటాయి. ఇలాగా చేపలకి ఉప్పు కారం కూడా బాగా పడుతుంది. కాబట్టి ఇలాగా మీరు కంపల్సరీగా ఇలా చేసుకున్నారంటే మీరు ఎప్పుడు వండుకున్నా పర్లేదు. వీటి మీద మూత పెట్టి పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు కొంచెం చింతపండు అయితే ముందుగా తీసుకున్నాను. చూడండి, నేను నాకు ఈ చేపలకైతే చింతపండు తీసుకున్నాను. ఇందులో వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు వీటికి నేను ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు, అలాగే నాలుగు టమాటీలు, నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా తక్కువ అండి, ఇది ఆప్షనల్ అనుకోవచ్చు కూడా అల్లం వెల్లుల్లి పేస్టు. ఇప్పుడు ఇవన్నీ కూడా నేను ఆయిల్లో వేసుకొని వేయించుకుంటున్నాను. ఉల్లిపాయలు, టమాటీలు, పచ్చిమిరపకాయలు ఇలా ఆయిల్లో వేసుకొని ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అనేది ఉంచేసుకోవాలి. ఇలా మనం మూత పెట్టుకొని ఉంచుకోవడం వల్ల బాగా మగ్గుతాయి. మీడియం మంట పెట్టుకొని ఇలా ఉంచుకున్నారంటే పూర్తిగా మనం బేగా ఇవన్నీ కూడా బాగా మగ్గుతాయి అన్నమాట. ఇవన్నీ కూడా మనకు బాగా ఆయిల్లో బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పూర్తిగా ఆప్షనల్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోకపోయినా ఏం పర్లేదు. లైట్గా తక్కువ వేసుకోండి, మరి ఎక్కువ కాదు, చాలా తక్కువ వేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్టు. ఇప్పుడు ఇది కూడా మనకు వేగిన తర్వాత చేప ఇప్పుడు చేప ముక్కలు ఉన్నాయి కదండి, చేప ముక్కలు ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలి. చేప ముక్కల్ని మనం గరిటెతో బాగా రఫ్గా కలుపుకున్నామంటే విరిగిపోతాయి. కాబట్టి చాలా స్లోగా మళ్ళీగా ఇలా స్ప్రెడ్ చేసుకోండి. లైట్గా కొంచెం ఆయిల్లో మనకి ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంటే సరిపోతాయి. ఇలా చుట్టూ కూడా ఇలాగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా ఆయిల్లో మనకి ఒక ఫైవ్ మినిట్స్ ఉన్న తర్వాత ఇందులో కొంచెం వాటర్ అనేది మనం యాడ్ చేసుకుందాము.
చూడండి, చేపలు ఒక ఫైవ్ మినిట్స్ ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగా ఉన్న తర్వాత కొంచెం నీళ్ళు అనేది యాడ్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు అనేది ఇలా కొంచెం లైట్గా కొంచెం ఒకసారి బాగా కలుపుకొని ఉడికించుకోండి. ఈలోగా మనం చింతపండు అనేది పులుసు అయితే తీసుకుందాము. మనం చేపలకు తగ్గట్టుగా పులుసు అనేది తీసుకోవాలి. మనం తీసుకున్న చేపలకు తగ్గట్టుగా పులుసు అనేది తీసుకోవాలి. చూడండి, నేను ఈ మాత్రం పులుసు అనేది తీసుకున్నాను. ఇప్పుడు ఈ పులుసుని మనం చేపల్లోనే యాడ్ చేసుకోవాలన్నమాట. బాగా కలుపుకొని ఒకసారి గరిటతో కలుపుకొని కొంచెం కొత్తిమీర అనేది యాడ్ చేసుకోండి. లైట్గా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం పులుసు అనేది మరగనివ్వాలి. ఇప్పుడు ఇలా పులుసు మరిగిన తర్వాత ఒకసారి ఈ టైంలో మీరు చెక్ చేసుకోండి, ఉప్పు అనేది సరిపోయిందా లేదా అనేసి. చాలా పోతే ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. మనకి ఇంకా కూడా పులుసు అనేది ఇంకా మనకు పలచగా ఉందన్నమాట. కాబట్టి ఇంకొక అంతసేపు మరగనివ్వాలి. ఇక్కడ మీరు చూసుకుంటూ ఉండాలి పులుసు మీకు ఏ విధంగా ఉండాలనేది. చూడండి, ఇది పర్ఫెక్ట్ విధానంగా ఉండాలి. ఇలాగా పులుసు అనేది మనకి ఎలా ఉండాలి, ఈ టైం వచ్చే వరకు కూడా మనం మరగాలన్నమాట. మరీ మనకు చక్కగా ఉండకూడదు, అలా పలచగా ఉండకూడదు. ఇలా ఉంటే మనకి చేపల పులుసు రెడీ అయిపోయింది. అంతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్లో చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. మరి మీకు ఈ రెసిపీ అయితే నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా. Okay friends, bye.